Hi hello friends, welcome back to Sunitha's Kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? చాలా రోజుల తర్వాత ఒక స్పెషల్ వ్లాగ్తో వచ్చేసాను. ఈరోజు వచ్చేసి ఫిబ్రవరి 13 మా మ్యారేజ్ యానివర్సరీ అన్నమాట. సో ఫిబ్రవరి 13 13th marriage day అండి ఈరోజు వచ్చేసి. సో ఇంకా ఈరోజు అయితే మేము చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నాము బండి మీదనే. మాకైతే కొంచెం దగ్గరే అన్నమాట, ఒక 1 అవర్లో వెళ్ళిపోతాము. సో ఇంకా ఇంట్లో పూజ చేసి అయోధ్య రాముని అక్షింతలు తలపై వేసుకొని, ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపివ్వలేదు. సో పిల్లల్ని తీసుకొని అలా టెంపుల్కి వెళ్ళాము. అండ్ వెళ్తున్న దారిలో అటు ఇటు అయితే తోటలు చాలా బాగా కనిపించాయి, పూల తోటలు, చామంతి, గులాబీ. బట్ ఎక్కడ ఆగలేదు, ఎందుకంటే ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా, చాలా ఎండగా ఉంది. అండ్ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసామండి చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్కి. అండ్ మాకు మొక్కు కూడా ఉంది, మళ్ళీ ఒకరోజు స్పెషల్గా వెళ్ళి మొక్కు తీర్చుకోవాలి, 108 ప్రదక్షిణలు చేయాలి. బట్ ఈరోజు ఇంకా జస్ట్ అలా వెళ్ళేసి వచ్చామన్నమాట. 11 ప్రదక్షిణలు చేసేసాము. అండ్ ఇక్కడ టెంపుల్ ఏంటంటే మార్నింగ్ నుండి 12:30 వరకే అన్నమాట. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయింది 10:30కి స్టార్ట్ అయ్యాము. రీచ్ అవుతామో కామో అనుకుంటూనే వెళ్ళాము. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రదక్షిణ చేసి దర్శనానికి అయితే వెళ్ళాము. కరెక్ట్ మా దర్శనం వచ్చేసి 12:30, 12:25కి అయింది. 12:30కి క్లోజ్ చేసేసారన్నమాట, ఇంకా స్టాప్ చేసేసారు ప్రదక్షిణలు అన్నీ. సో 12:30 లోపు ఏంటంటే లోపల ప్రదక్షిణలు చేయొచ్చంట. 12:30 దాటిందంటే బయట నుండి మహాప్రదక్షిణలు చేయాలంట. అంటే చాలా దూరం వచ్చేస్తుంది అన్నమాట, టెంపుల్ మొత్తం తిరగాలి. సో అలా అయిపోయింది. ఇంకా ఈరోజు మంగళవారం కదా, మంగళవారం అయినా కూడా జనాలు అయితే చాలానే ఉన్నారు, మరి ఎక్కువ లేరు తక్కువ లేరు అన్నట్టున్నారు.
అండ్ ఇక్కడ వచ్చేసి దర్శనం అయిపోయిన తర్వాత పంతులు గారికి ఇలా యానివర్సరీ ఉంది అనేసి చెప్పాము. సో ఇంకా తను లోపలికి వెళ్ళి దేవుని దగ్గర ఉన్న పూల దండలు తీసుకొని వచ్చారనమాట. ఇలా మెల్లో వేసుకోండి ఒకరికొకరు అనేసి చెప్పారు. అలాగే వేసుకొని ఆశీర్వాదం తీసుకున్నాము. బాగా అనిపించింది. సో ఈరోజు యానివర్సరీ, అలాగే బాలాజీ టెంపుల్కి వెళ్ళాము. నాకు ఎంతో ఇష్టమైన స్వామి టెంపుల్. అలాగే దేవుని దగ్గర ఉన్న పూల మాలలు కూడా మాకు అందాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది. అండ్ అలా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బయట సైడ్ వచ్చేసి కొద్దిసేపు అక్కడ కూర్చొని టెంకాయ తినేసాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మా ఊరు, అమ్మ వాళ్ళ ఊరు దగ్గర ఉన్న అమ్మాయి కలిసిందండి. తను గుర్తుపట్టి వచ్చిందన్నమాట, పిన్ని బాగున్నారా అనేసి. సో నేను అనుకున్నాను సబ్స్క్రైబర్ ఏమో అనేసి అనుకున్నాను, కాదు మీ ఊరే నేను అనేసి చెప్పిందన్నమాట. చాలా బాగా అనిపించింది. అంటే ఆమె ఎక్కడో నేను ఎక్కడనో, సో అక్కడ టెంపుల్లో కలవడం బాగా అనిపించింది. తను వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చిందన్నమాట. ఓకే, తర్వాత ఆడ కొద్దిసేపు కూర్చొని కొబ్బరికాయ తిన్న తర్వాత ఇంకా ఇక్కడనైతే చిలుకూరులో షాప్స్ చాలా ఉంటాయి. పిల్లలకి కావాల్సిన పెన్స్, పెన్సిల్స్, బుక్స్ అన్ని రకాలుగా ఉంటాయన్నమాట. ఇంకా అవి చూసాము కొద్దిసేపు. అండ్ తర్వాత ఇంకా లోపలికి బయటికి వెళ్ళే దారిలో ఇలా బాగా షాప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ కూడా చూస్తూ బయటికి వెళ్ళిపోయాము. పిల్లలు వచ్చేసి ఏదో వాళ్ళకి నచ్చింది తీసుకున్నారు.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
Okay, ఇంకా బయటకు వచ్చిన తర్వాత పిల్లలు ఐస్ క్రీమ్ అంటే తినేశారు, చాక్లెట్ది. తర్వాత చూడండి బస్కి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలే ఫ్రీ బస్ కదా. అండ్ ఆ బస్ అంత దూరం నుండి వస్తుంటేనే అందరు ఇలా రన్నింగ్ చేస్తున్నారన్నమాట, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ. మాకైతే చూడగానే భయం వేసింది, అందుకే అది వీడియో షూట్ చేశాను. అండ్ ఇంకా మెయిన్ రోడ్కి వచ్చిన తర్వాత లోటస్ టెంపుల్ ఐడియా వచ్చిందండి, ఇక్కడే ఉందనేసి రీసెంట్గానే అనుకున్నాము.
ఉందనేసి తెలిసింది. సో మ్యాప్లో కొట్టి చూస్తే ఫస్ట్ నాకు యాదగిరి గుట్ట దగ్గర లోటస్ టెంపుల్ కనిపించింది. మళ్ళా నియర్ చిలుకూరు అని కొట్టి చూస్తే 1 కిలోమీటర్ చూపించింది, 5 మినిట్స్లో వెళ్ళొచ్చు అనేసి. ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, ఇంకా టెంపుల్ కూడా చూద్దాము అనేసి ఇంకా వెళ్తున్నాము. చిలుకూరు దాటి వెళ్ళాలన్నమాట. 1 కిలోమీటర్ వెళ్ళగానే ఇక్కడ మనకు రైట్ సైడ్ కనిపిస్తుంది. చాలా చాలా బాగుంది. యూటర్న్ చేసుకుని రావాలి. చూడండి ఎంత బాగుందో. ఇది యాక్చువల్లీ గురుకులది అన్నమాట. ఇక్కడ గురుకుల హాస్టల్ కూడా ఉంది. అండ్ టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది, చెప్తాను. బిఫోర్ అయితే చూసేయండి. సో లోపలికి వెళ్తుంటే ఇలా ఉందండి, మొత్తం లోటస్ షేప్లో కట్టారన్నమాట. అండ్ టెంపుల్కి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి కలుషం కూడా ఉంది పెద్దగా. అందులో కృష్ణుని విగ్రహం ఉందన్నమాట. నాకు ఆ కలశం కూడా చాలా బాగా నచ్చింది. చూసారు కదా, అక్కడ హ్యాష్ ట్యాగ్ కమల్ ధామ్ అనేసి ఉందన్నమాట. అండ్ అటు ఇటు ఎలిఫెంట్స్ కూడా ఉన్నవి, అవి కూడా పెద్దగా చాలా బాగున్నవి. సో అలా పైకైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి నారాయణ స్వామి ఉన్నారు, శివలింగం ఉందన్నమాట. ఇంకా స్పెషల్ ఏంటంటే మనం దర్శనానికి వెళ్ళి అక్కడ చెంబు అలాగే వాటర్ కూడా పెట్టారండి. మన చేతులతో స్వయంగా అభిషేకం కూడా చేయొచ్చు అన్నమాట. సో అలాగే వన్ బై వన్ అందరం చేసాము. అండ్ ఒకటి ఏంటంటే ఇన్సిడెంట్ జరిగిందని చెప్పాను కదా, నేను అభిషేకం చేశాను, అలాగే హర్షిత్ బిట్టు అందరు చేశారు. అప్పుడు వీడియో తీస్తున్నంతసేపు ఆ పంతులు గారు ఏమనలేదు. బట్ ఇంకా నేను బయటకు వచ్చి మళ్ళీ ఒకసారి తీద్దామనేసి ఇంకా తీస్తుంటే తను చూసి ఇవ్వమన్నారనమాట ఫోన్. పంతులు గారు అక్కడ కూర్చున్నారు కదా రైట్ సైడ్, ఇంకా దగ్గర పెట్టేసుకొని 1 మంత్ తర్వాత రండి ఇప్పుడు అయితే ఇవ్వమనేసి కొంచెం బెదిరించారన్నమాట. అంతే కదా, దేవుని దర్శనానికి వెళ్ళినప్పుడు మన ధ్యాస అంతా దేవుని మీదనే ఉండాలి, భక్తి ఉండాలి. ఇంకా ఫోన్ వీడియో ఇవన్నీ తీస్తుంటే అలాగే అంటారు ఎవరైనా. బట్ నేను వచ్చేసి యూట్యూబర్ని కాబట్టి మీ అందరికీ షేర్ చేయాలి, తెలుస్తుంది కాబట్టి ఇంకా తప్పక మనం వీడియో తీస్తూ ఉంటాం కదా. సో తర్వాత ఏంటంటే ఇంకా సారీ అండి అనేసి నేను ఇట్లా యూట్యూబర్ని వీడియో అందుకే తీసాను అని చెప్తే ఇచ్చేసారన్నమాట. చూసారు కదా, ఇలా మనమే స్వయంగా అభిషేకం చేయొచ్చు అన్నమాట వాటర్ తోటి. అండ్ టెంపుల్కి బయట సైడ్ చూడండి, అటు సైడ్ ఇటు సైడ్ కలుషం అని చెప్పాను కదా. వావ్, ఎంత బ్యూటిఫుల్గా కట్టారు కదండి, చాలా బాగా డిజైన్ చేశారు. నాకు చాలా బాగా నచ్చింది ఈ కలుషం అయితే. సో లోపలికి అలా వెళ్ళేసి ఇంకా కృష్ణుని దర్శనం కూడా చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. వీడియో క్లారిటీగా వస్తుందో లేదో అనుకున్నాను, ఫుల్ ఎండగా ఉంది, ఫోన్లో అసలు ఏం తీస్తున్నానో లేదో కనిపించలేదన్నమాట. హర్షిత్ కూడా కొంచెం కొంచెం వీడియో తీశాడు.
తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే పర్లేదు అనిపించింది. చూసారు కదా, ఇంకా పిల్లలైతే ఫస్ట్ వెళ్ళి దర్శనం చేసుకున్నారు. సో బయట నుండి వచ్చేసి ఇలా కనిపిస్తుంది బ్యూటిఫుల్గా. అండ్ ఇక్కడ దర్శనం అయిపోయేసరికి ఇంకా 2 అయింది అక్కడే. ఇంకా మాకు ఆకలి కూడా చాలా వేస్తుంది. ఎక్కడ ఆగలేదు, డైరెక్ట్ ఇంటికి వచ్చేసాము. మధ్యలో రెడ్ బకెట్ తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా తినేస్తున్నాము. డ్రెస్ ఏం చేంజ్ చేసుకోకుండా, అంటే అంత ఆకలిగా ఉందన్నమాట. జస్ట్ ఫ్రెష్ అప్ అయి తినేస్తున్నాము. సో ఈరోజు యానివర్సరీ బ్లాగ్ వచ్చేసి ఇలా గడిచిందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ అయితే ఇంతే. నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. We laugh so loud as the hours pass. We're gonna do it all again.